Prudhu happy new year కాదే, happy new year, happy new year, happy new ఇయరే. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు పుద్దు మాటలు విన్నారు కదా. వచ్చి రాని మాటలతోనైతే వాడు చాలా మాట్లాడుతున్నాడు. అన్నీ అన్నయ్య మమ్మీ అన్నీ కూడా అంటున్నాడు. చూసారా, happy new year happy new year అని ఎట్లా చెప్తున్నాడు. వాడైతే ఇది చూసేసి వీళ్ళు ఏం చేస్తున్నారని ఒకటే అక్కడే చుట్టూ తిరుగుతున్నాడు ఫ్రెండ్స్, కేక్ కట్ చేసే వరకును. ఇక మార్నింగే లేచి వీళ్ళైతే కేక్ కట్ చేసుకున్నారు. నైట్ పడుకున్నారు కదా, కేక్ కట్ చేయలేకపోయారు. జైక్ అయితే చాక్లెట్ కేక్ అంటే చాలా ఇష్టం, అందుకనే ఆ చాక్లెట్ ఫ్లేవర్ వచ్చిందే తెచ్చుకున్నాడు వాడు. వాడు చూడండి ఎట్లా నాకుతున్నాడో పుద్దు, చూసారా. అందరికీ కూడా ముఖానికి రాసేసి వాడైతే ఎంజాయ్ చేస్తున్నాడు. నేను ముగ్గేసి వచ్చినా కదా, నా చేతులు చూడండి అట్లా రెడ్గా అయిపోయినాయి, కలర్ ఉంది కదా దాంట్లోన, అందుకనే. ఇక్కడైతే మీకు నా ముగ్గు అయితే చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగుంది కదా. ఒక 3 డేస్ వరకు అసలు ఎవ్వరు తొక్కలేదు, అట్లనే నీట్గా ఉండే. తీయాలని అనిపించలేదు కానీ తీయక తప్పదు కదా.